సాయుధ పోరాటం లేని సమాజం వచ్చినట్టేనా? సాయుధ పోరాటం ముగిసినట్టేనా? ఇది ఒక ప్రశ్న ప్రస్తుతం ఛానల్స్లో. ఆయుధం అనే మాట ఉన్నంత వరకు సాయుధం అనే మాట ఉంటుంది. ఆయుధానికి సాయుధానికి అవినాభావ సంబంధం అది. ఆయుధం లేని సమాజాన్ని సృష్టించండి. ఆయుధం లేని సమాజాన్ని, ఆయుధం అవసరం లేని సమాజాన్ని సృష్టిద్దాం రండి. ఒక మనిషిపై మరొక మనిషి ఆయుధాన్ని ప్రయోగించాల్సిన అవసరం లేని సమాజాన్ని సృష్టిద్దాం రండి. అప్పుడు సాయుధం అనే మాట కానీ, సాయుధుడు అనే మాట కానీ అవసరం లేని సమాజం వస్తుంది. అలాంటి స్థితి వచ్చే వరకు సాయుధ పోరాటం ఉంటుంది. ఎవరో ఒకరు చేస్తారు. ఆయుధం లేని సమాజం సృష్టించినప్పుడు, ఒక మనిషిపై మరొక మనిషి ఆయుధ ప్రయోగం చేయాల్సిన అవసరం లేని సమాజాన్ని సృష్టించినప్పుడు సాయుధ పోరాటం చేసేయాల్సిన అవసరం ఒక మనిషికి ఉండకుండా పోతుంది. అప్పటి వరకు సాయుధ పోరాటం ఏదో ఒక రూపంలో ఉంటుంది. ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు. వ్యవస్థలో మార్పు ముఖ్యం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేము, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేము.